ఆ పట్టుదల వచ్చినప్పుడే మనం పరమాత్మకు దగ్గర అవుతాము. పట్టుదల లేకపోతే ఏది కూడా మనం జయించలేము. అందుకాబట్టి ఆ ధర్మాన్ని మనం తెలుసుకొని ప్రయాణం చేసినటువంటిదే తల్లి యొక్క, గురువు యొక్క, తండ్రి యొక్క గొప్పతనమని మనం తెలుసుకోవాలి. ఇకపోతే స్త్రీలు మహోన్నత స్థితిని వర్ధిల్లుటే దేశ సౌభాగ్యమని తేటపరిచినాడు. మన కలియుగములో స్త్రీలకు ఎంతో ప్రాధాన్యత ఉన్నది. ఇందాకనే చెప్పుకున్నాం తల్లిదండ్రుల గురించి. స్త్రీ యొక్క గొప్పతనం ఏంటంటే, స్త్రీ ఇంటికి ఎవరు? లక్ష్మీదేవి, ఆదిమాత. భూదేవికి ఎంత ఓర్పు ఉన్నదో అంత ఓర్పు స్త్రీకి ఉంటుంది. భూమాతని కూడా లక్ష్మీదేవికి పేరు ఉన్నది. భూదేవికి ఎంత ఓర్పు ఉన్నదో స్త్రీకి కూడా అంత ఓర్పు ఉన్నది. స్త్రీలు ఉన్న చోట సకల సంపదలు సౌకర్యాలు కూడా ఉంటాయని మనకు వేదాలు పురాణాలు పెద్దలు కూడా చెప్తున్నారు. స్త్రీని పూజించాలి, గౌరవించాలి, స్త్రీని యొక్క గొప్పతనాన్ని మనం చాటాలి అని మరి మనకు పెద్దలు చెప్తున్నారు. అటువంటి స్త్రీలు కూడా ఈ భగవతత్వాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉన్నది. ఒకప్పుడు స్త్రీలు భగవద్గీత చదవకూడదని నియమం పెట్టినటువంటి విధానాలు కూడా ఉన్నాయి రాజులు పరిపాలనలో. కానీ ఈ మధ్యకాలంలో మహాత్ములైనటువంటి మహాత్ములు చాలామంది, ముఖ్యంగా ఏర్పేడు మలయాళ స్వామి వారు వచ్చిన తర్వాత స్త్రీలు కూడా భగవద్గీత చదవవచ్చు అని వారు చదివించారు. వారి చేత ప్రవచనాలు కూడా చెప్పిస్తూ ఉన్నారు ఇప్పటి వరకు. అందుకు కాబట్టి స్త్రీలు అన్యులు కాదు. ఎక్కడ అపవిత్రముంది అంతా పవిత్రమే. నీలో ఉన్న అపవిత్రము అక్కడ కూడా అపవిత్రం ఉందని నువ్వు భావిస్తే సరిపోదు. మనలోనే ఉంది పవిత్రత. పవిత్రత ఉంది కాబట్టి ఏం చెప్పారు? భగవద్గీత నీలోనే ఉందన్నాము. భగవంతుడు ఎక్కడ ఉన్నాడు? అడుగడుగున గుడి ఉంది, అందరిలో గుడి ఉంది, ఆ గుడిలో దీపముంది, అది ఏ దైవం? అడుగడుగున గుడి ఉంది, అందరిలో గుడి ఉంది. మరి అందరిలో గుడి ఉన్నప్పుడు అపవిత్ర ఎక్కడ ఉన్నది? అంతా పవిత్రతే. మన మనసు ఎప్పుడు పవిత్రంగా ఉందో అంత పవిత్రమే.
అపవిత్రం అంటూ ఎప్పుడూ లేదు. అటువంటి యొక్క పవిత్ర ధర్మాన్ని స్త్రీలకు కూడా బోధించారు మహాత్ములు. మరి స్త్రీలు కూడా మాతాజీలై వారు కూడా పీఠాధిపతులై ప్రవచనాలు చేస్తూ మహోన్నత స్థాయికి చెందినటువంటి వారు. ఒకసారి మన పురాణాలు చూస్తే పురాణాలలో సావిత్రి, నర్మద, అరుంధతి, మరి సక్కుబాయి, మరి ఎందరెందరో మాతలు పునీతులై చరిత్రకెక్కినటువంటి వారు ఉన్నారు. వారందరికీ కూడా మనం కృతజ్ఞత తెలియజేసుకోవాలి. శ్రీమూర్తులు కూడా గొప్పవారే. ఇక్కడ వేమన ఒక పద్యం చెప్పాడు. ఉప్పు కర్పూరం ఒక్క పోలిక నుండు, ఉప్పు కర్పూరం ఒక్క పోలిక నుండు, చూడ చూడ రుచులు జాడవేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయా, విశ్వదాభిరామ వినురవేమా. ఉప్పు కర్పూరము ఒకే రంగులో ఒకే పోలికలో ఉంటుంది, కానీ దాని రుచులు వేరు. ఉప్పు నిప్పులో వేసి చిటపటలాడుతుంది, కర్పూరము నిప్పులో వేస్తే కరిగిపోయి సుగంధాన్ని పంచుతుంది. తనలో ఉన్నటువంటి ఆ శక్తినంతా కోల్పోయి సుగంధాన్ని పంచుతుంది. మహాత్ములైనటువంటి వారు ఈ జ్ఞాన ప్రయాణంలో వారు కరిగి అగ్నిజ్వాలకు సుగంధాన్ని పంచినటువంటిదే ఇప్పుడు ఉదయం నుండి ఇప్పుడు చెప్పుకునేటువంటి ప్రతి మహాత్ములు చెప్పినటువంటి వాక్యాలన్నీ కూడా సుగంధాలే, సుగంధమైనటువంటి విషయాలే. ఇకపోతే పురుషులందు పుణ్య పురుషులు వేరయా అన్నాడు. మరి పురుషులందు పుణ్య పురుషులంటే ఉన్న పురుషులంతా ఎవరు? జ్ఞానానికి దగ్గర రాకుండా ఉన్నటువంటి వారు, జ్ఞాన మార్గంలో ఉన్నటువంటి వారే. మరి పుణ్యపురుషులంటే పురుషులకే వర్తిస్తుందా? లేదు, స్త్రీలకు కూడా వర్తిస్తుంది. ప్రతి స్త్రీ పేరు చెప్పాడు స్త్రీ అని చెప్పుకుంటున్నాం. ప్రతి పురుషుడు ఒక పేరు వర్ణించేటప్పుడు శ్రీ దయానంద దత్త స్వామీజీ, శ్రీ గుమ్మడి వెల్లయ్య గారు స్వామీజీ అని చెప్పుకుంటున్నామా లేదా? అలాగే స్త్రీకి కూడా స్త్రీ అని పెడుతున్నాం కదా, మరి వారికి ఎందుకు వర్తించదు అనేటువంటి ఆలోచన కూడా మనం తీసుకోవాలి. మరి పుణ్యపురుషులు ఎవరు? ఇప్పుడు ఉదయం నుండి చెప్పుకున్నటువంటి మహాత్ములను మన భారతదేశంలో ఎందరెందరో ఉన్నారు. వారంతా చరిత్ర పుటల్లో అట్లా లిఖితమై ఉన్నారు.
మరి మనం ఎందుకు ఆ స్థాయికి ఎదగకూడదు? అందరూ అర్హులే, అనర్హులు ఎవరూ లేరు. మనం ఏదైనా బంగారం, వజ్ర వైడూర్యాలు, ఇల్లు వాకిళ్ళు, బ్యాంకులో బ్యాలెన్స్ సంపాదించుకుంటే నీ కుటుంబానికే నువ్వు పరిమితి అవుతావు. అదే ఈ జ్ఞానధనం అనేది సంపాదించుకుంటే యావత్ ప్రపంచానికి మనము మహాత్ములం అవుతాము. ఒక సందర్భంలో ఒక మహాత్ముడు ఒక విషయాన్ని చెప్పాడు. మన ఆంధ్ర రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు ఒక మహాత్ముడు కేంద్రంలో ఒక పెద్ద పదవి, ప్రథమమైనటువంటి పదవిని వహించింది ఆయన్ను. ఆ పదవి వస్తానే ఎమ్మటే ఆయన ఎక్కడికి వెళ్ళాడయ్యా? మీకు అందరికీ తెలుసు. మన రాష్ట్రంలో నుండి ఒక పెద్ద పదవి, మొదటి పదవికి అర్హుడై ఆయన వరించింది. వారెవరో మీకు తెలుసా? మీకు కూడా తెలుసు. తెలిసి ఉన్న వారు ఎవరో చెప్పండి. అమ్మడు చెప్పమ్మా నువ్వు. మన రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు ఒక వ్యక్తికి గొప్ప పదవి అంటే వరించింది. ఆయన ఎవరు? ఎవరికైనా గుర్తుందా? సరే, గుర్తు లేకపోతే మీ పాత్ర నేనే పోషిస్తాను. పివి నరసింహారావు గారు. ఆయన ఏం చేశాడు? ఇలాంటి గొప్ప విషయం వచ్చినప్పుడు ఒక మహాత్ములైనటువంటి మహాత్ములను దర్శించాలని పుట్టపర్తి వెళ్ళి ఆ యొక్క గురువుగారిని సాష్టాంగ నమస్కారం చేశాడు. చేస్తానే వెమ్మటే కమ్యూనిస్టులు ఏమన్నారో తెలుసా? అయ్యా, మన భారతదేశానికి ప్రధానివి నీవు, గొప్ప పౌరుడవు, అలాంటి వాడు ఒక సన్నాసి దగ్గరికి వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేయటం ఏమంత బాగుందా అని హెచ్చరించారు పివి నరసింహారావు గారిని. ఎమ్మటే వార్తలు పేపరు పడింది. తెల్లారి మళ్ళీ స్టేట్మెంట్ ఇచ్చాడు నరసింహారావు గారు. కామ్రేడ్, నేను భారతదేశానికి వరకే ప్రధానిని, అయినా నా ప్రధాని 5 సంవత్సరాలే. ఈ 5 సంవత్సరాల్లో ఎవరైనా నన్ను మెజార్టీని కింద పడేసి మైనార్టీ చేసి ఓడగొడితే నా పదవి పోయిద్ది. ఇప్పుడు నేను నమస్కారం చేసిన స్వామీజీకి ఆయన ప్రధాన పదవి ఎవరు ఊడగొట్టే హక్కు ఎవరికి లేదు. నేను భారతదేశానికే ప్రధానిని, ఆయన 60 దేశాలకు ప్రధాని. మీరు సన్నాసి అన్నారు, నేను సన్నాసిని కాదు, సన్యాసము. వారు ఎమ్మటే సారీ నరసింహారావు గారు, సన్నాసికి సన్యాసికి మాకు అంత ఇతిహాసం కనిపించలేదు, అందుకు కాబట్టి ఇందులో ఇంత గొప్పతనం ఉండేది మాకు కొంతవరకే తెలుసు కాబట్టి సారీ అన్నారు. అందుకు కాబట్టి ఈ యొక్క ఈ జ్ఞానమనే మార్గములో గురువులుగా వెలసినటువంటి వారు యావత్తు ప్రపంచానికి మహత్తులు. అందుకే పురుషులలో పుణ్య పురుషులు వేరయ్యా. యావత్తు ప్రపంచానికే అలాంటి నాందేవ్, జ్ఞానదేవ్, చక్రధారి, భక్త తుకారాము, కన్నప్ప, మరి రామకృష్ణ పరమహంస, వీరబ్రహ్మం గారు, ఎందరెందరో ఇంకా రికార్డులో రానటువంటి వాళ్ళు మహత్తులు మన భూప్రపంచంలో, మన భారతదేశంలో వెలిశారు. వారందరూ కూడా పుణ్యపురుషులేని ఆనాడు వేమన గారు తెలియచేశారు. అటువంటి యొక్క జన్మభూమిలో జన్మించినందుకు మనమందరం కూడా పునీతులమే. భారతదేశంలో ఉన్నటువంటి పుణ్య కార్యక్రమాలు, భారత రామాయణాలు, భగవద్గీత ఏ దేశంలో కూడా లేదు. మనము చాలా చాలా పూజనీయులమే. అటువంటి భూమి మీద జన్మించినందుకు ఈ భూమాత రుణం తీర్చుకోవాలంటే పుణ్యపురుషులుగా మారాలి మనమందరం కూడా. మారినప్పుడే మన ఆత్మకు, మన యొక్క రాష్ట్రానికి, మన జిల్లాకు, మన మండలానికి, మన గ్రామానికి రుణం తీర్చుకున్న వారం అవుతామని తెలియజేసుకుంటూ మరి ఈ అవకాశాన్ని నాకు కలగజేసినటువంటి మహాత్ములకు, పీఠాధిపతులకు, ముందుగా అధ్యక్షుల వారికి, మరి మన ఈ కార్యక్రమం రూపకల్పన శిల్పి మన గుమ్మడి ఎల్లయ్య గారి గురువు గారికి నమస్కారం చేస్తూ, మాది గురు దత్తాత్రేయ సాంప్రదాయము. శ్రీ దత్తాత్రేయ సాంప్రదాయములో రామావధూత ప్రథమ మాకు గురువు గారు, వారి తర్వాత యజ్ఞసిద్ధ సదానంద స్వాముల వారు, వారి తర్వాత మాతాజీ నాగమాంబ గారు, అలాగా తర్వాత వారి తనయులు శిష్యులైనటువంటి దయానంద దత్త స్వామీజీ దీక్షనామము వారిగా మరి మేము వెలుగొందుతూ మరి ఏదో మాకు తెలిసినంత వరకు గురువుల దగ్గర గమనించినటువంటి విషయాన్ని మీ ముందు ఉంచాము. మరి నేను ఇంతటితో సెలవు తీసుకుంటూ ముఖ్యంగా ఆరోగ్యాన్ని గురించి రెండు మాటలు చెప్పుకొని నేను సెలవు తీసుకుంటున్నాను. ఈనాడు ఉన్నటువంటి ఆహార వ్యవహారాలులో మానవులకు చాలా అనారోగ్యాలు గురవుతున్నాయి. మరి కడుపు నొప్పి, కంటి నొప్పి, పంటి నొప్పి, మోకాల నొప్పులు, కీళ్ళ నొప్పులు, పాదాల నొప్పులు, తిమ్మిర్లు, మరి చెవు హోరెత్తటము, మరి పంటి నొప్పి, పిప్పి పనులకు కూడా మీ ఇంటి వంటింటి దినుసుల చేత, మీ పరిసరాల్లో ఉన్నటువంటి మూలికల చేత ఫ్రీగా మీకు వైద్యం చెప్పగలము. అలా షుగరు, బీపీ ఉన్నటువంటి వారు కూడా వచ్చి మరి సంప్రదిస్తే ప్రత్యేకంగా ఒకసాట కూర్చొని ఈ కార్యక్రమం తర్వాత మీకు తెలియజేస్తాము. ఈ విషయాన్ని మీరు గ్రహించి మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని మనవి చేస్తూ హరి ఓం తత్సత్. సద్గురుర్పణమస్తు.
మంగళగిరి వాస్తవ్యులు శ్రీ దయానంద శ్రీ పోలంకి పెద్ద సుబ్బారావు రాజు గారు వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని చాలా చక్కగా, చాలా సరళమైనటువంటి భాషలో అందరికీ తేలికగా అర్థమయ్యేట్టుగా మరి సాధనా విధానాన్ని గూర్చి, చాలా చక్కగా వివరించారు. మరి చివరికి ఆరోగ్యానికి సంబంధించినటువంటి అంశాన్ని కూడా సూచించారు. మన భారతీయ సంస్కృతిలో వేదంలోనే చెప్పింది, మాతృదేవోభవ, పితృదేవోభవ, అతిథి దేవోభవ, ఆచార్య దేవోభవ అని కీర్తించిన దేశం మనది. ఇప్పటికీ కూడా మన దేశంలో ఇదే సాంప్రదాయం కొనసాగుతూ ఉంది. అయితే కాలానుగుణంగా ఇప్పటి కాలమాన పరిస్థితుల్లో వృద్ధాశ్రమాలు అనేవి రావటం అనేటువంటిది మన దేశ సంస్కృతి కాదు. ఇంతకుముందు వేరే దేశాల్లో కొనసాగేటువంటి సంస్కృతి మన దగ్గర కూడా ఇప్పుడు ఏర్పడుతుంది. దీనికి మూల కారణం పిల్లల్ని హాస్టల్లో ఉంచి చదివించటం. చిన్నప్పుడు పిల్లల్ని హాస్టల్లో ఉంచితే పెద్ద అయిన తర్వాత పిల్లలు వాళ్ళ తల్లిదండ్రుల్ని ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉంచుతున్నారు. అదే తేడా. చిన్నప్పుడు పిల్లల్ని దగ్గర పెట్టుకొని ఉంటే లాస్ట్లో కూడా వాళ్ళ దగ్గరే ఉండి సేవ చేస్తారు అనేటువంటి అంశాన్ని కూడా పెద్దలు కొంతమంది సూచన చేస్తూ ఉన్నారు. ఎందుకంటే విద్య ఎంత ప్రధానమో, విజ్ఞానం ఎంత ప్రధానమో, ఆచరణ కూడా అంతే ప్రధానం. ప్రేమను తల్లిదండ్రులు దగ్గరగా ఉండి ప్రేమను పంచినప్పుడు మాత్రమే పిల్లలు కూడా ఆ ప్రేమను పొంది మళ్ళీ పిల్లలకు పెంచుతారు. హాస్టల్లో ఉంటే వార్డెన్ ఏమి ప్రేమను పంచుతాడు, వీళ్ళు ఏమి ప్రేమను పొందుతారు? అలా ఒక కఠిన హృదయాలు ఏర్పడుతున్నాయి. కాబట్టి లోకంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా కొంచెం ఆలోచించుకొని పిల్లల యొక్క విద్యకే కాకుండా కొంచెం వివేకాన్ని పెంపొందడానికి, ప్రేమను పంచడానికి కూడా మనం సపోర్ట్ చేస్తే బాగుంటుంది. అలాగే మహిళామ తల్లి యొక్క వైభవాన్ని గూర్చి కూడా, ఒక స్త్రీమూర్తి యొక్క వైభవాన్ని చాలా చక్కగా వర్ణించారు. స్త్రీలు ఎంత ఉన్నతిని సాధించారు అనేటువంటి అంశాన్ని కూడా వారు సూచన చేశారు. అట్లా అంటే మన భారతీయ సంస్కృతిలో స్త్రీకి సగభాగం పరమేశ్వరుడే ఇచ్చాడు. అర్ధనారీశ్వర తత్వం, లక్ష్మీనారాయణులు, బ్రహ్మ సరస్వతి మన దేవతలే వాళ్ళు సమానం అని చెప్పారు. ఎక్కడ తక్కువ అని చెప్పలా. అర్ధజ్ఞానం లేనటువంటి వాళ్ళు, అవగాహన లేనటువంటి వాళ్ళే తప్పుగా తక్కువగా మాట్లాడతారు తప్ప జ్ఞానులు ఎప్పుడు కూడా స్త్రీని గొప్పగానే గౌరవిస్తారు. అందులో ఏమాత్రం కూడా సందేహం లేదు. మరి చాలా చక్కటి మంచి విషయాలు మనందరికీ అందించినటువంటి దయానంద శ్రీ పోలంకి సుబ్బారావు గారికి జయగులు అర్పిస్తూ.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.